పుష్యమి నక్షత్రము అట్లానే ఆదివారము కలిసి వస్తే దాన్ని పుష్యార్క యోగము అని పిలుస్తారు. ఆ పుష్యార్క యోగం రోజున సూర్య సంబంధమైనటువంటి ఆరాధన కానీ మంత్రజపం కానీ విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. తెల్ల జిల్లేడు వేరు అర్కం, ఈ యొక్క తెల్ల జిల్లేడుని కనుక ఎవరైనా తెచ్చుకోవాలి అంటే ఈ పుష్యార్క యోగం ఉన్న సందర్భంలో తెచ్చుకుంటారు. అంటే తెల్ల జిల్లేడు వేరు ఎందుకు తెచ్చుకోవాలి అంటే తెల్ల జిల్లేడు చెట్టు ఒక యాభై అరవై సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, అది ganapathi రూపంలో, అర్క ganapathi రూపంలో మారిపోతుంది. ఆ వేరుని మీరు చూస్తే ganapathi లాగా ఉంటుంది అది. అటువంటి ganapathi ని కనుక అర్క ganapathi ని మీరు ఎక్కడైనా గమనిస్తే అది ఈ పుష్యార్క యోగం ఉన్నప్పుడే తెచ్చుకోవాలి. మామూలుగానే పుష్యార్క యోగం అంటే చాలా విశేషం. ఈ పుష్యార్క యోగం ఎప్పుడు వచ్చిందయ్యా ఈ సంవత్సరము అంటే ఆదివారంతో పుష్యమి నక్షత్రం ప్రతిసారి వచ్చేదే. అది ఈ పుష్యార్క యోగం మహామాఘి అంటే పౌర్ణమి తిథి, చంద్రుడు పరిపూర్ణంగా ఉండేటువంటి తిథి. పుష్యార్క యోగం సూర్యుడు చాలా తొందరగా శుభ ఫలితాలను ఇచ్చేటువంటి సందర్భం. ఈ రెండూ కలిసి సూర్యుడికి ఎంతో విశేషమైనటువంటి ఈ యొక్క మాఘమాసంలో వచ్చాయి. ఇవి నిజంగా చాలా అరుదైనటువంటి యోగాలు. ఇలా యోగాలు కలవటం, ఆ యోగం నాడు మనందరము కూడా ఏదైనా ఒకటి ఆచరించడము అంటే నిజంగా చాలా అరుదుగా జరుగుతాయి. ఎప్పుడో కానీ ఇటువంటి అవకాశాలు మనందరికీ కూడా లభించవు. అటువంటి పుష్యార్క యోగము ఈ సంవత్సరం మాఘమాసంలో ఆదివారం నాడు మహామాఘి పర్వదినం అంటే మాఘ పౌర్ణమి రోజున వచ్చింది.